Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం, నమ్మి బాప్తీసం పొందినవాడే రక్షింపబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాగ్దానము ఎంతో శ్రేష్టమైన గొప్ప వాగ్దానము. ఈ లోకంలో పుట్టిన ప్రతి వాడు కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు నిత్య జీవమును పొందలేకపోతున్నాడు. మరియు పాపం వలన ప్రతి నరునికి మరణ శాసనము మరియు నిత్య మరణము ప్రాప్తించిందని వాక్యం సెలవిస్తుంది. అయితే మన ప్రేమగల పరలోకపు తండ్రి తాను ప్రియముగా తన చేతులతో సృష్టించిన నరుడు మరణం పొంది నరకమునకు వెళ్ళడము ఏమాత్రం సహించలేక తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు అను వరమును మనకు ప్రసాదించి మనలను నరకం నుండి రక్షించి నిత్య జీవము అనుగ్రహించాడు. అయితే ప్రియులారా, ఈ నిత్య జీవము అందరికీ లభ్యమవుతుందా? కాదు. ఎవరైతే తాము పాపులమని అంగీకరించి యేసుక్రీస్తు యొక్క శిలువ బలియాగమందు విశ్వాసముంచి మారు మనసుతో బాప్తిసము పొందుతారో వారే రక్షింపబడుతారు. క్రైస్తవ కుటుంబంలో జన్మించినంత మాత్రాన, లేక దేవుని ఆలయంలో పనులు చేసినంత మాత్రాన, లేక ఇష్టదైవముగా యేసుక్రీస్తు యొక్క పటము ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన, లేక యేసుక్రీస్తు నాకు తెలుసు అని చెప్పినంత మాత్రాన ఎవరు కూడా ఎన్నటికీ రక్షణ పొందలేరు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తు యందు విశ్వాసముంచి ఆయనను హృదయంలో చేర్చుకొని రక్షింపబడి బాప్తిసము పొందితేనే పరలోక రాజ్యము. అప్పుడే దేవుని బిడ్డగా నీవు స్వీకరించబడి నిత్య జీవము పొందుతావు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం మీకు ఎంతో స్తోత్రమయ్యా. నమ్మి బాప్తిసం పొందిన వాడి రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును వాక్యంలో సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభా మీరు తాకండి ప్రభా. రక్షణ భాగ్యం దయచేయండి అయ్యా. పాపులమనే తండ్రి వారు ఒప్పుకొనుటకయ్యా, జన్మతః పాపము కర్మ పాపంతో ప్రభా అయ్యా ప్రభా ఈ లోకంలో నిత్య అగ్నిగుండమే అని ప్రభా గ్రహించి నాయనా మీ యొక్క బలియాగం అందు విశ్వాసం ఉంచి మీ రక్తంలో ప్రతి పాపము కడుక్కొని తండ్రి నిత్య జీవానికి వారసులగుటకు ప్రభా నీ బిడ్డలకు కృప అనుగ్రహించమని మీకే స్తోత్రం స్తుతి మహిమ చెల్లిస్తూ ఏ ఒక్కరు నశించిపోట మీ చిత్తం కాదు కాబట్టి నాయనా ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరు వారి కుటుంబాలు రక్షణ పొందుటకు మీ కృప దయచేయమని యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం తుర్క.